విశాఖ జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ సమీక్ష సమావేశం. సమీక్ష సమావేశంలో పాల్గొన్న కూటమి కార్పొరేటర్లు, జీవీఎంసీ అధికారులు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ కామెంట్స్. రాజీ లేకుండా స్వచ్ఛత విషయంలో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. చంద్రబాబుకు విశాఖపై ఎంత మక్కువో ఏర్పాటు చేసిన ప్లాంట్లు చూస్తే అర్థమవుతుంది. జగన్ రాజధాని పేరుతో విశాఖను దగా చేశారు తప్ప అభివృద్ధి చేయలేదు. చెత్తపై పన్ను వేసిన చెత్త ప్రభుత్వాన్ని ప్రజలు చెత్త కుండీలో పడేశారు. జగన్ ఐదు వందల కోట్ల ప్రజాధనాన్ని ఖర్చు చేసి రుషికొండలో విలాసవంతమైన ప్యాలెస్ నిర్మించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కు వృధా ఖర్చులపై ఆలోచన రాదు. రుషికొండ ప్యాలెస్ ను వినియోగంలోకి తీసుకువస్తాం. వృధా అయిన ప్రజాధనాన్ని తిరిగి తీసుకువస్తాం. విశాఖ స్టీల్ ప్లాంట్ ను కూటమి ప్రభుత్వం నిలబెట్టింది. ఉత్తరాంధ్ర ద్రోహులుగా జగన్, వైసీపీ నాయకులు మిగిలిపోతారు. విశాఖలో ఈ అభివృద్ధి కార్యక్రమం చేశామని కోడిగుడ్డు మంత్రి చెప్పగలరా? ఉత్తరాంధ్ర వైసీపీ నాయకులు భూ కబ్జాలు, లూటీలు చేశారు తప్ప ఎక్కడ అభివృద్ధి చేయలేదు. గత ప్రభుత్వ నిర్వాహకం వలన రుషికొండ బీచ్ కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపు తాత్కాలికంగా రద్దయింది. బ్లూ ఫ్లాగ్ గుర్తింపు పునరుద్ధరణ పనులు వేగంగా జరుగుతున్నాయి. జగన్ కుర్చీ కోసం ప్రాకులాడుతున్నారు. గతంలో తండ్రి శవాన్ని పక్కన పెట్టుకుని కుర్చీ కోసం ప్రయత్నాలు చేశారు. జీవీఎంసీ పరిధిలో పారిశుద్ధ్య కార్యక్రమాలలో డ్రోన్స్ ను వినియోగిస్తాం. చంద్రబాబు విజనరీకి విశాఖలో వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్ నిదర్శనం. కూటమి ప్రభుత్వం కృషితో విశాఖలోని నలభై మూడు ఎకరాల్లో ఉన్న డంపింగ్ యార్డ్లో గ్రీన్ బెల్ట్ ఏర్పాటు చేస్తున్నాం. ఏపీని డంప్ యార్డ్ ఫ్రీ రాష్ట్రంగా నిలపాలనేది సీఎం చంద్రబాబు ఆశయం. చంద్రబాబు చొరవతో విశాఖలో చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ అన్ని శాఖలలో స్వచ్ఛ భారత్ అభియాన్ నిర్వహిస్తున్నాం.
మేము చూడటం జరిగింది. అంటే ఒకటి లిక్విడ్ వేస్ట్ సంబంధించి కొన్ని ఎస్టీపీ ప్రాజెక్ట్స్ ఏవైతే ఇంకా మనం గ్రౌండ్ చేసి ముందుకు తీసుకెళ్లాల్సిందో ఎస్టీపీ కానీ, యూజీడీ నెట్వర్క్కి సంబంధించి కానీ, అదేవిధంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి మనకి ఆరు ట్రాన్స్ఫర్ స్టేషన్స్ ఉన్నాయి. దానిలో నాలుగే మెకనైజ్డ్ ఉన్నాయి, ఇంకొక రెండు మెకనైజేషన్ చేయాలి. ఆ రెండు మెకనైజేషన్ చేయటం కానివ్వండి, అదేవిధంగా ఈ కాంపోస్ట్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని యాక్టివేట్ చేయటం కానీ, లేదంటే construction and demolition waste plant ఒకటి ఉంది, సిఎన్డి వేస్ట్ భవన నిర్మాణానికి, అది పూర్తిగా మూతపడి ఉంది. దాన్ని కూడా మళ్ళీ మనం రీఓపెన్ చేసి construction and demolition waste processing కూడా మనం స్టార్ట్ చేయాలి. ఇట్లాంటి అన్ని చాలా ఇవన్నీ కూడా మనం చేస్తే ఖచ్చితంగా నెంబర్ వన్ ర్యాంక్ వెళ్తాం. కాబట్టి ఈ గ్యాప్స్ అన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళు మొత్తం రివ్యూ చేసాము. వాటిని అతి త్వరలోనే వాటిని ముందు తీసుకెళ్తాం. ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, ఆయన ఆయన విలాసాల కోసం ఒక మసాజ్ టేబుల్ పెట్టుకున్నాడు అక్కడ. ఇప్పుడు దాన్ని మేము ఎలా వాడాలంటే అది ఇమీడియట్గా దానికి ఏం సొల్యూషన్ దొరకదు. మనం ఊహిస్తామా? ఊహిస్తామా?
కాదు, ఒక్క నిమిషం వినండి వినండి. ప్రజాధనాన్ని దుబారా చేయటం కూడా ఏదో మనం ప్రపంచ చరిత్రలో చూస్తాం కదా, సద్దాం హుసేన్లు, గడాఫీలు, ఎడ్డి అమీన్లు, నియంతలు ఉంటారు చూసారా. ఖర్చు చేయటానికి కూడా ఒక అడ్డు అదుపు లేకుండా అసలు ఆ విజువల్స్ చూస్తే ప్రజలందరికీ మతిపోయింది. అసలు పదిహేను ఇరవై లక్షల రూపాయల కమోడ్లు ఏంటి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి బాత్ టబ్లు, మసాజ్ టేబుల్స్ అవసరం అండి ఇవాళ? అందుకనే వాటన్నిటి ఇప్పుడు ఇమ్మీడియట్గా వినియోగంలోకి తీసుకురావాలంటే అవి ఇమ్మీడియట్గా ఏదో మనం ఆఫీస్గానో లేకపోతే ఇంకొక రకంగానో మార్చలేనటువంటి పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా దాన్ని ప్రజా వినియోగంలోకి, లేదంటే దాని ద్వారా ఎంతో కొంత మళ్ళీ లాభం జరిగే విధంగా దాన్ని ఏమన్నా ఒక లగ్జరీ హోటల్ చైన్కి ఏమన్నా మనం ఏమన్నా లీజ్ బేసిస్లో ఇవ్వాలా, లేదంటే ఒక టూరిస్ట్ రిసార్ట్గా ఏదైనా చాలా ఇంటర్నేషనల్ కంపెనీస్ ఉన్నాయి వారికి ఏమన్నా ఇస్తే దాని ద్వారా మనకి ఏమైనా ఎదురు ఆదాయం వస్తుందా, ఇటువంటి మార్గాలన్నీ కూడా చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దాని దానిని మళ్ళీ వినియోగంలోకి తీసుకొచ్చి ఆయన తగలేసినటువంటి రూపాయలు ఏవైతే ఉన్నాయో కొంత మళ్ళీ దాని నుంచి వెనక్కి తీసుకునేటట్లు మేము చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. ఇవాళ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎంతసేపు నేను విశాఖను ఏదో చేస్తాను, అది ఉద్ధరిస్తాను, ఇది ఉద్ధరిస్తానని రాజధాని పేరుతో మోసం చేసి దగా చేసి చెత్త మీద పన్నేసి ప్రజల నడ్డి విరిస్తే, నిజంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైనటువంటి ఆ ప్రాంత అభివృద్ధికి ఏ రకమైనటువంటి చొరవ చూపించారు, ఇంకా అనేక విషయాలు నేను మాట్లాడొచ్చు. కానీ ఇవాళ నా సబ్జెక్ట్ వరకు నేను పరిమితం అయితేనే మీకు ఇవాళ రెండు ప్రత్యక్ష ఉదాహరణలు కనపడతా ఉన్నాయి. ఇటువంటి ముందు చూపు జగన్ రెడ్డికి ఉందా గతంలో? ఈ రకంగా ఈ ప్రాంత అభివృద్ధికి వేయాల్సినటువంటి అడుగులు ఏవైనా గత పాలకుడు వేశాడంటే వేయలా. చేసింది ఏంటంటే ఐదు వందల కోట్ల రూపాయలు తగలేసి రిషికొండకి గుండు కొట్టించి ఒక తన విలాసాల కోసం ఒక ప్యాలెస్ మాత్రం కట్టుకున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు? ఈ ప్రాంతానికి సంబంధించి ఫుల్ ప్రూఫ్ వేస్ట్ మేనేజ్మెంట్ సొల్యూషన్ని చంద్రబాబు నాయుడు గారు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గతంలో అందించారు. ఇంకా కూడా ఇవాళ మేము స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా కానీ, కేంద్ర ప్రభుత్వ నిధుల సహకారంతో కానీ ఇవాళ ఇంకా మరింతగా అభివృద్ధి ఏ రకంగా చేద్దామని మేము ఆలోచిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఏ ఊర్లో ఎక్కడ ప్యాలెస్ కట్టుకుందాం, ఎన్ని లక్షలు పెట్టి బాత్ డబ్బు కొనుక్కుందాం, ఎన్ని లక్షలతో కమోడ్ పెట్టుకుందాం, మసాజ్ టేబుల్ పెట్టుకుందాం, ఈ ఆలోచనలు ఎప్పుడు రావు. ఉన్నటువంటి ప్రతి ఒక్క రూపాయి ప్రజాక్షేమం కోసం ఎలా వినియోగించాలి, ప్రజలపైన భారం మోపకుండా ఏ విధంగా పరిపాలన చేయాలనేదే మా ప్రభుత్వం యొక్క ఆలోచన. గత ఎనిమిది తొమ్మిది నెలల కాలంలోనే మీరు చూశారు, విశాఖపట్నానికి కొత్తగా ఎంత పెట్టుబడి తీసుకొచ్చామో, మళ్ళీ జీవితంలో మేము విశాఖలో అడుగు పెట్టము అని చెప్పినటువంటి లులు పరిశ్రమ ఇవాళ మళ్ళీ వెనక్కి వచ్చింది. వాళ్ళు ఇవాళ they come back.
ఇంకా కదండి, ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా ఈ సబ్జెక్ట్నే విస్మరించేశారు. ఈ ఇప్పుడు ఆ హయాంలో వచ్చింది, అంతకుముందు మేము తీసుకున్నటువంటి ఇనిషియేటివ్స్ ద్వారా వచ్చింది అది. బ్లూ ఫ్లాగింగ్, బ్లూ ఫ్లాగ్ అనేది గతంలో మేము ఆ రిషికొండ బీచ్ని అభివృద్ధి పరిచి దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చి దాన్ని ప్రమోట్ చేసి ఇవన్నీ చేయటం వల్ల అది వచ్చింది. కానీ గత ప్రభుత్వం మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయాలి కదా, కనీసం టాయిలెట్స్ కూడా మెయింటైన్ చేయకుండా దాని ఇష్టాన్ని వాళ్ళ దృష్టి అంతా ఎంతసేపు ఆ రిషికొండ బీచ్ పక్కన ఒక గోడ, బీచ్ ఒడ్డున గోడ కట్టారు కదా. ఇప్పుడు మా హయాంలో పోయింది అంటే గత ప్రభుత్వం ఒక నిర్వాహకం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు గత ప్రభుత్వం గత ప్రభుత్వం బీచ్ దగ్గర ఏం చేసిందండి? గోడ కట్టింది, స్థలం కబ్జా చేసే ప్రయత్నం చేసింది. వాళ్ళ దృష్టి అంతా దాని మీద ఉండేది. ఎవడైనా బీచ్ ఒడ్డున గోడలు కడతారా? బీచ్ ఒడ్డున కబ్జాలు చేస్తారా? వాళ్ళ వాళ్ళ దృష్టి అంతా కబ్జాలు లూటీలే కదా. కానీ ఇవాళ మేము అన్నీ సరి చేస్తూ ఇందాక రివ్యూలో ఆ అంశం మీద కూడా మేము మాట్లాడాం. మోడర్న్ అమ్యూనిటీస్ వరల్డ్ క్లాస్ డిజైన్తో అక్కడ టాయిలెట్స్ గారు అవన్నీ కూడా పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. ఇందాక రివ్యూలో కూడా స్పెసిఫిక్గా నేను దాని మీద మాట్లాడటం జరిగింది. మళ్ళీ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ అది వస్తుంది, అతి త్వరలోనే వస్తుంది. అక్కడ ఉన్నటువంటి అమ్యూనిటీస్ అన్ని పెంచుతాం. ఏపీ టూరిజం కందుల దుర్గేష్ గారు దాని మీద దృష్టి పెట్టారు. ఏపీ టీడీసీ వాళ్ళకి ఆల్రెడీ సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరఫున మేము ప్రొవైడ్ చేయాల్సిన అమ్యూనిటీస్ కూడా మేము చేస్తాం. ఇన్ఛార్జ్గా పెట్టాం. మొన్న మొన్న ఇక్కడ కమిషనర్గా ఉన్నటువంటి సంపత్ గారిని సీడీఎంఏగా నియమించడం జరిగింది. అసెంబ్లీ సమావేశాలు అవగానే పూర్తి అవగానే నూతన కమిషనర్ విశాఖకు రాబోతున్నారు. అది మ్యాక్సిమం ఇంకొక టెన్ డేస్, అది కూడా already decided. Immediately after the assembly session is over full time commissioner వస్తారు. ఇప్పుడు కలెక్టర్ గారు దీనిలో ఉంది. అంటే ఒక బెస్ట్ ఆఫీసర్ని, మోస్ట్ ఎఫిషియెంట్ ఆఫీసర్ని ఇక్కడికి పంపిస్తాం. ఎందుకంటే మాకు ఈ ప్రాంతం, ఈ నగరం అన్న it is our top priority కాబట్టి ఆ రకంగానే గతంలో సంపత్ గారు ఈ కమిషనర్గా మంచి ఆయన బాగా పనిచేయటం జరిగింది. ఇవాళ అందుకని ఆయన ఎలివేట్ చేసి సీడీఎంఏగా రాష్ట్ర స్థాయిలో ఆయనకు పెద్ద బాధ్యత పెట్టాం. కాదు, మంచి ఆఫీసర్స్కి ఎలివేషన్ ఇవ్వటంతో పాటు ఇక్కడ కూడా మళ్ళీ ఇంకో మంచి ఆఫీసర్ పనిచేస్తాం. అసెంబ్లీ సమావేశాలు అవగానే అపాయింట్మెంట్ ఉంటుంది, అది మీరు చూస్తారు.
చాలా దాన్ని ఏమంటారు, లగ్జరీగా నిర్మించారని చెప్తున్నారు. దాంట్లో ఒక్క రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టలే.
Hello sir. Sir Vizag నుంచి సార్.